సిద్దిపేట జిల్లా గజ్వేల్ ఇందిరా పార్క్ చౌరస్తా వద్ద బుధవారం లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ ఆధ్వర్యంలో అల్పాహారం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Lions Club 320D district governor Amarnath Rao హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సేవలు అభినందనీయమని, ప్రతినిత్యం ప్రజలకు వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారని అన్నారు. ఈరోజు Lions Club of International director Lion Baburao జన్మదినం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా వివిధ లయన్స్ క్లబ్ల ఆధ్వర్యంలో వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, అందులో భాగంగా గజ్వేల్ ప్రజ్ఞాపూర్లో లయన్స్ క్లబ్ సభ్యుల ఆధ్వర్యంలో హంగర్ రిలీవ్ కార్యక్రమం, అల్పాహార పంపిణీ, అన్నదాన కార్యక్రమం, మొక్కలు నాటే కార్యక్రమం, వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించిన Lions Club of Sneha, Lions Club of Mahathi, Lions Club of Wisdom, Lions Club of Medha సభ్యులను అభినందించారు. ఈ కార్యక్రమంలో Lions Club region chairman Lion Sanjay Gupta, Lion Nangunuri Satyanarayana, Lion Ram Phanidhar Rao, Lion Rajaram, Neti Srinivas, Gudala Radhakrishna, Mallesham Goud, doctor Kumaraswamy, Dontula Satyanarayana, Vartham Raju, Nagender, J Srinivas, Tati Ramulu, teacher Santosh, Sridhar, Ramu తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచవ్యాప్తంగా అతిపెద్ద సేవా సంస్థ అయినటువంటి లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ 200 దేశాల్లో సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ప్రధానంగా 8 అంశాలపై, డయాబెటీస్, కంటి సంబంధమైన వ్యాధులతో పాటు 8 ప్రధాన అంశాలపై సేవా కార్యక్రమాలు ఎక్కువగా నిర్వహించడం జరుగుతుంది. అందులో హంగర్ రిలీఫ్ అన్నదాన కార్యక్రమం ఒకటి. ఈరోజు మా ఇంటర్నేషనల్ డైరెక్టర్ బాబురావు గారి జన్మదినం సందర్భంగా తెలంగాణ వ్యాప్తంగా అన్ని క్లబ్బులు కూడా ఈనాడు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ప్రధానంగా మా డిస్ట్రిక్ట్ 320 అంటే పాత మెదక్ జిల్లా, పాత నిజామాబాద్, హైదరాబాద్, నిర్మల్ జిల్లాల వ్యాప్తంగా ఈ 120 క్లబ్బులు ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. దాదాపు 50,000 మందికి, 50 నుంచి 60,000 మందికి ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ప్రపంచవ్యాప్తంగా దాదాపు 73 కోట్ల మంది రోజు ఆకలితో అలమటిస్తూ నిద్రకు ఉపక్రమించడం జరుగుతుంది. భారతదేశంలోనే 19 కోట్ల మంది ఆకలితో అలమటిస్తూ నిద్రించడం జరుగుతుంది. సో దాన్ని ప్రధాన అంశంగా నిర్వహించుకొని వారి జన్మదినాన్ని హంగర్ రిలీఫ్గా అన్నదాన దినోత్సవంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఆ సందర్భంగా గజ్వేల్ స్నేహ వారు ఈరోజు ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి అన్నదాన కార్యక్రమం విశేష స్పందన కంటే ఎంతో పేదవారు, బీదవారు అన్నదానాన్ని స్వీకరించడం జరుగుతుంది, అన్నప్రసాదాన్ని స్వీకరించడం జరుగుతుంది.
ఈరోజు మా Lions Club International 320D సభ్యులు మరియు ఇమీడియట్ ఇంటర్నేషనల్ పాస్ట్ డైరెక్టర్ అయినటువంటి లయన్ ఘట్టమనేని బాబురావు గారి జన్మదినం సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ గజ్వేల్ స్నేహ ఏర్పాటు చేసినటువంటి అన్నప్రసాద కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి 320D dynamic governor lion Amarnath Rao గారికి స్వాగతం తెలుపుతున్నాము మరియు అభినందనలు కూడా తెలుపుతున్నాము. నిజంగా వారు గవర్నర్గా పదవి బాధ్యత స్వీకరించిన తర్వాత మొట్టమొదటిసారిగా గజ్వేల్కి విచ్చేయడం నిజంగా అభినందనీయం. ఈ యొక్క అన్నప్రసాద కార్యక్రమంలో వారి యొక్క విలువైన సమయాన్ని ఇచ్చి మా సభ్యులందరికీ కూడా అభినందనలు తెలిపి సభ్యులందరినీ ప్రోత్సహి.